హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో passport renewal చేసుకుంటే ఎన్ని రోజులకు వస్తుంది, ఎన్ని రోజులకు రెన్యువల్ చేసుకోవాలా? ప్రస్తుతానికైతే నెల ముందు రెన్యువల్ చేసుకుంటే బెటరు. ఎందుకంటే passport ఇరవై రోజులలో వస్తుంది మన అప్లై చేసే విధానాన్ని బట్టి. అయితే నేను మా ఫ్రెండు అప్లై చేశాము. మా ఫ్రెండ్ వచ్చి జారలో అప్లై చేసిండు. అతనికి passport పది రోజులకు వచ్చింది, పదిహేను రోజులకు ఎంక్వైరీ వచ్చింది ఇంటి దగ్గర. నేను kuwait సిటీలో అప్లై చేసిన, నాకు ఎంక్వైరీ పదిహేను రోజులకు వచ్చింది, passport ఇరవై రోజులకు వచ్చింది. మీ దగ్గర ఎంక్వైరీని బట్టి ఉంటుంది కావచ్చు, లేదంటే ఇక్కడ కువైట్లో కూడా అప్లై చేసే విధానం ఉంటుంది ఉంటుంది కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు తాత్కాలికంగా నార్మల్గా ఉంటుంది. అయితే మా ఫ్రెండ్ తాత్కాలికంగా అప్లై చేసినట్టున్నాడు అక్కడ వాళ్ళు, నాదేమో నార్మల్గా అప్లై చేసిండు. అందుకే నాకు ఇరవై రోజులు, మా ఫ్రెండ్కు పది రోజులు పట్టింది. మా ఇంటికాడ కూడా ఎంక్వైరీ పదిహేను రోజులకు వచ్చింది ఇద్దరికి సేమ్. కాబట్టి ఇక్కడ కువైట్లో మూడు మూడు చోట్ల అప్లై చేస్తారు. ఒకటి ఫాయల్, రెండు జారా, kuwait సిటీలో మూడు చోట్ల. ఎవరికన్నా లొకేషన్ కావాలంటే నీకు కింద ఇస్తా డిస్క్రిప్షన్లో, మీరు తెలిసి ఉండొచ్చు అందరికీ, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. మళ్ళా ఎంక్వైరీ కూడా డబ్బులు ఎక్కువ అంటారు. మా సైడ్ అయితే ఐదు వందల లోపే అయిపోతుంది, మరి మీ సైడ్ ఎంతో తెలియదు. ఇంకోటి, మీరు పాస్పోర్ట్ల నేమ్ చేంజ్ చేయడం కానీ, అడ్రస్ చేంజ్ చేయడం కానీ, భార్య తల్లిదండ్రుల పేర్లు ఎక్క ఎక్కించడం కానీ ఏదైనా సేమ్ ప్రాసెస్నే జరిగిపోతుంది. నేమ్ చేంజ్ చేస్తే ఎక్కువ టైం పడుతుంది, ఏదన్నా అడ్రస్ చేంజ్ చేస్తే ఎక్కువ టైం పడుతుంది అని కన్ఫ్యూజ్లో ఉన్నారు. అది అట్లాంటిది ఏం లేదు కువైట్లో మాత్రము. మిగతా చోట్ల ఎట్లుందో మనకైతే తెలియదు. కువైట్లో మాత్రము ఖచ్చితంగా నెల రోజుల ముందు అప్లై చేసుకుంటే బెటరు. ఎందుకంటే ఐడీలు ఎక్స్పైర్ అయితే అకామాలు డేట్ దగ్గర ఉంటే ఇబ్బంది అవుతుంది, ఫైన్లు వస్తాయి. ఖచ్చితంగా నెల రోజుల ముందు అప్లై చేసుకోవాలా. నాకు ఈ మూడు చోట్లల్లా ఫాయలు జారా బాగా నచ్చింది. ఎందుకంటే పది రోజులల్లో passport వస్తుంది, తర్వాత ఎంక్వైరీ వస్తుంది. kuwait సిటీలో నాకు పదహైదు రోజులకు ఎంక్వైరీ వచ్చింది, ఇరవై రోజులకు passport వచ్చింది.
కాబట్టి మనం ఏమైనా మార్పులు చేసేటప్పుడు దానికి సంబంధించిన సర్టిఫికెట్లు కూడా ముందుగానే ఉంచుకుంటే బెటరు. Passport ఆలస్యం కాకుండా తొందరగా వస్తుంది.